Shiva Black Hawk టీంని, కెన్నీని సురేందర్కి అప్పచెప్తాడు. సురేందర్ కెన్నీని, బ్లాక్ హాక్ టీంని టార్చర్ చేసి డానీకి సంబంధించిన ఎన్నో విషయాలను వాళ్ళ నుంచి సేకరించి శివకి చెప్తాడు. మనోహర్ గ్రూప్స్లో షేర్ హోల్డర్స్ అందరూ స్టీఫెన్ మీద తిరగబడటంతో శివ అక్కడికి వచ్చాడు. శివ సార్, మీరు వచ్చారా అని సర్ప్రైజ్ అవుతూ అన్న స్టీఫెన్, శివ సార్, ఇప్పుడే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ జరుగుతోంది. కాన్ఫరెన్స్ హాల్లో అంతా చాలా గోలగోలగా ఉంది అని అన్నాడు. పద వెళ్దాం అని కూల్గా అన్నాడు శివ. ఓకే శివ సార్ అని రిలీఫ్గా ఫీల్ అయ్యాడు స్టీఫెన్. ప్రజెంట్ మనోహర్ గ్రూప్స్ ఉన్న సిచ్యువేషన్లో స్టీఫెన్ కూడా డీల్ చేయలేకపోయాడు. ఇన్ఫాక్ట్ అతనికి వాళ్ళని డీల్ చేయాలంటే భయంగా అనిపించింది. స్టీఫెన్ ముందుగా వెళ్తుంటే సురేందర్, శివ అతన్ని ఫాలో అయ్యారు. ముగ్గురు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ హాల్లోకి ఎంటర్ అయ్యారు. మీటింగ్ హాల్లో పెద్ద టేబుల్కి అటూ ఇటుగా లేడీస్, జెంట్స్ ఫార్మల్ సూట్లలో కూర్చొని ఉన్నారు. వాళ్ళంతా చాలా ఇంప్రెసివ్గా, అట్రాక్టివ్గా ఉన్నారు. వాళ్ళంతా ఓషన్ గ్రూప్స్కి చెందిన మెయిన్ షేర్ హోల్డర్స్. సిటీలోనే బిజినెస్ సర్కిల్లో బ్రైట్ ఫ్యూచర్ ఉన్నవాళ్ళు. నందన్ మనోహర్ గ్రూప్స్ని తన అండర్లోకి తీసుకున్న తర్వాత కంపెనీ అన్ని బిజినెస్లలోకి అడుగుపెట్టింది. మనోహర్ గ్రూప్స్లో నందన్ ద్వారా శివ యాభై శాతం కంటే ఎక్కువ పెట్టుబడి పెట్టాడు. అలాంటప్పుడు నందన్కి ఎక్కువ షేర్స్ ఉన్నట్లు. అందుకే కంపెనీ నందన్ హ్యాండ్ ఓవర్లో ఉంది. హైదరాబాద్ సిటీలోకి లాటిన్ గ్రూప్స్ ఎంటర్ అయ్యాక మనోహర్ గ్రూప్స్ నుంచి స్ట్రాంగ్ పోటీని ఎదుర్కొంది. అప్పట్నుంచి లాటిన్ గ్రూప్స్ మనోహర్ గ్రూప్స్లోని అన్ని ఇండస్ట్రీస్కి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది. ఈసారి ఏకంగా నందన్ని హాస్పిటల్లో చేరేలా చేసి మనోహర్ గ్రూప్స్ షేర్ హోల్డర్స్ని బెదిరించి అట్రాక్ట్ చేసి మొత్తానికి డైరెక్టర్స్ అందర్నీ తన వెనక తిప్పుకునేలా చేసింది. మనోహర్ గ్రూప్స్ని హ్యాండిల్ చేసేంత ప్రయారిటీ లేకపోయినప్పటికీ ఈ డైరెక్టర్స్ లాటిన్ గ్రూప్స్ సపోర్ట్తో మనోహర్ గ్రూప్స్ని రెండు భాగాలుగా విడదీయవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ బిజినెస్ మ్యాన్స్ యొక్క main goal profit. Mister Stephen, మా టైం చాలా వాల్యుబుల్. మీరు మీ మనసును మార్చుకోలేకపోతే చైర్మన్ నందన్కి ఈ డాక్యుమెంట్ని సెండ్ చేయండి అని ఓ మిడిల్ ఏజ్ పర్సన్ స్టీఫెన్ వైపు అసహనంగా చూస్తూ అన్నాడు. అది సరే, ఇప్పుడు నందన్ చైర్మన్గా తన విధులు కంటిన్యూ చేయలేడు. సరైన చైర్మన్ లేకపోతే మనము మట్టి తినాల్సొస్తుంది. అందుకే ఇప్పుడు వెంటనే మనం కొత్త చైర్మన్ని ఎన్నుకోవాలి. సో దీనికి ఇక్కడున్న బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ ఓకే చెప్తున్నారు, ఒక్క మీరు తప్ప. సో ఏదో ఒకటి త్వరగా డిసైడ్ అవ్వండి అని అన్నాడు మరో వ్యక్తి.
అవును మిస్టర్ స్టీఫెన్, ఇది మొండిగా ఉండే పరిస్థితి కాదు. నా మాట విని లాటిన్ గ్రూప్స్తో టైఅప్ అవ్వండి. అప్పుడే మనం మన ఆస్తులతో పాటు మన ప్రాణాలు కూడా మిగిలి ఉంటాయి అని మరో వ్యక్తి అన్నాడు. ఇలా స్టీఫెన్ హాల్లోకి ఎంటర్ అవ్వగానే అక్కడున్న డైరెక్టర్స్ ఒక్కొక్కరు స్ట్రాంగ్ వాయిస్తో అతనిని క్రిటిసైజ్ చేయటం మొదలుపెట్టారు. మీరు తొందరపడకండి, కూల్గా అన్ని విషయాలను ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం అని అన్నాడు స్టీఫెన్. మిస్టర్ స్టీఫెన్, ఇప్పుడు కంపెనీ కాంప్లికేట్ అయ్యే సిచ్యువేషన్లో ఉంటే కూల్గా మాట్లాడుకుందామంటారేంటి? ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోవాలి. ఆల్రెడీ మేం జశ్వంత్ని చైర్మన్గా ఎన్నుకున్నాం. అతనే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కొత్త చైర్మన్గా వర్క్ చేయడానికి సరిగా సరిపోతాడు. అతను లాటిన్ గ్రూప్స్తో డిస్కషన్ చేస్తే మన కంపెనీకి కొత్త బెనిఫిట్స్ వస్తాయి అని ఓ డైరెక్టర్ కూల్గా అన్నాడు. అవును, జశ్వంత్ చైర్మన్గా ఉండటానికి మేమంతా ఓకే చేశాం. ప్రజెంట్ నందన్ కంపెనీని మేనేజ్ చేసే పొజిషన్లో లేడు. ఇప్పటికే అతని షేర్లు చాలా డౌన్ అయ్యే పొజిషన్లో ఉన్నాయి. అలానే జశ్వంత్ కూడా కావలసినంత అమౌంట్ సిద్ధం చేశాడు. ఆయన నందన్ షేర్స్కి సమానంగా కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తానని అంటున్నాడు. సో అతనే ప్రెసిడెంట్ నందన్ పొజిషన్కి పూర్తి అర్హత ఉన్నవాడు అని అన్నాడు ఓ డైరెక్టర్. కంపెనీలో తమ డెసిషన్స్ ఫైనల్ అన్నట్లుగా వాళ్ళంతా క్లియర్ చేశారు. ఇన్ఫాక్ట్ వాళ్ళ డెసిషన్స్ అన్నీ లాటిన్ గ్రూప్స్తో రాజీ పడటం వల్ల ఏర్పడినవని అందరికీ తెలుసు. సిచ్యువేషన్ చూస్తుంటే శివకి షాకింగ్గా అనిపిస్తుంది. మనోహర్ గ్రూప్స్కి లాటిన్ గ్రూప్స్కి మధ్య ఉన్న బిజినెస్ ఫైట్లో లాటిన్ గ్రూప్స్ మనోహర్ గ్రూప్స్ ముందు మోకరిల్లాలని, లాటిన్ గ్రూప్స్ని తొక్కిపెట్టాలని అనుకోవలసిన ఈ డైరెక్టర్స్ అందరూ ఇలా మాట్లాడతారని శివ ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళందర్నీ ఓసారి చూసిన స్టీఫెన్ శివని సురేందర్ని చూశాడు. డైరెక్టర్ జశ్వంత్తో పాటు ఇక్కడున్న ప్రతి ఒక్క డైరెక్టర్ మరో చైర్మన్ని మళ్ళీ డిసైడ్ చేయండి. ఫైనల్గా నేను చెప్పేదేంటంటే మన కంపెనీ లాటిన్ గ్రూప్స్తో కలిసి పనిచేయడం కుదరదు ఇంకా అని అంటున్న స్టీఫెన్ మాటలకు అడ్డు వస్తూ, ఒక్క నిమిషం ఆగు స్టీఫెన్ అన్నాడు జశ్వంత్. దాంతో అంతా షాక్ అయ్యారు. మిస్టర్ స్టీఫెన్, నువ్వు కేవలం చైర్మన్ నందన్ ద్వారా ప్రమోట్ చేయబడిన యాక్టింగ్ చైర్మన్ మాత్రమే. ఇలాంటి పనికిమాలిన మాటలు ఎలా మాట్లాడగలవు? అసలు నీకేం అవసరం ఉంది మా విషయాల్లో కలగచేసుకోవడానికి? ఇక్కడికి చైర్మన్ నందన్ రాలేడు. డెసిషన్ తీసుకోవటానికి మేము నందన్ కోసం హాస్పిటల్కి వెళ్ళాలా ఏంటి ఈరోజు ఏదో ఒకటి క్లియర్ కావాల్సిందే అంటూ సిగార్ వెలిగించాడు జశ్వంత్. అతని మాటలకు, అతని చేష్టలకు స్టీఫెన్కి చాలా కోపమొచ్చింది. నార్మల్గా ఇంతకుముందు స్టీఫెన్ అయితే జశ్వంత్ లాంటి వ్యక్తి తన ముందు స్మోక్ చేయడానికి ధైర్యం చేసేవాడే కాదు. అతను బిజినెస్ పరంగా చాలా ఆస్తులు కూడపెట్టిన వ్యక్తి మాత్రమే, కానీ పవర్ఫుల్ పర్సన్ ఏమీ కాదు. ఇప్పుడు లాటిన్ గ్రూప్స్ అండ చూసుకుని ఆ కంపెనీలోని జంటిల్తో మంచి రిలేషన్లో ఉండటం వలన ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు. జశ్వంత్ని ఒక్క మాట కూడా అనే ధైర్యం చేయట్లేదు స్టీఫెన్. ఎందుకంటే ఇప్పుడు తను ఏం మాట్లాడినా డైరెక్టర్స్లో గొడవ స్టార్ట్ అవుతుందని అనుకుని, ఓకే జెంటిల్మెన్, ఈ బోర్డ్ మీటింగ్కి అధ్యక్షత వహించడానికి మిస్టర్ శివని, మిస్టర్ సురేందర్ని ఇన్వైట్ చేశాను అంటూ సురేందర్ని శివని ఇంట్రడ్యూస్ చేశాడు స్టీఫెన్. మిస్టర్ సురేందర్ ఇక్కడున్నాడా అని ముఖం చిట్లించి అన్న జశ్వంత్ సురేందర్ వైపు శివ వైపు మార్చి మార్చి చూసి అయోమయంలో పడ్డాడు. అందరి దృష్టి సురేందర్ శివలపైన పడింది. వాళ్ళందరికీ హైదరాబాద్లోని అండర్ వరల్డ్ లీడర్గా సురేందర్ తెలుసు. అతనికి నందన్కి స్ట్రాంగ్ రిలేషన్ ఉందని కూడా తెలుసు. కానీ ఈ శివ ఎవరు? చైర్మన్ తరపున మాట్లాడటానికి ఇతనికి ఏం క్వాలిఫికేషన్ ఉంది అని తమలో తాము చర్చించుకుంటున్నారు. హో సురేందర్ కూర్చోండి అంటూ రెస్పెక్టివ్గా అన్న జశ్వంత్, ఇది మనోహర్ గ్రూప్స్ యొక్క బిజినెస్ మీటింగ్. ఇందులో మీరు జోక్యం చేసుకోవటం కన్నా వేస్ట్ విషయం మరోటుండదు అని అన్నాడు. పైకి సురేందర్పై రెస్పెక్ట్ ఉన్నట్లు బిహేవ్ చేసినా అతనికి సురేందర్ అంటే ఏమంత భయం అనిపించలేదు. ఇన్ఫాక్ట్ ఇప్పుడు నందన్ కూడా లేచే పొజిషన్లో లేడు. సురేందర్ ఒక్కడు ఏం చేయగలడు? అందుకే సురేందర్కి ఏమంత రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదని, జస్ట్ మర్యాదగా ఉంటే చాలు అని అనుకుంటున్నారు. మిస్టర్ జశ్వంత్, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. సురేందర్, మీరు నందన్కి ఫ్రెండ్ మాత్రమే. మిస్టర్ నందన్ బదులు మీరెలా డైరెక్టర్ బోర్డుకి అధ్యక్షత వహిస్తారు? ఇక ఈ శివ అంటే ఎవరు? అట్లీస్ట్ మాతో సమానంగా వర్క్ చేయగలడా? అసలు ఏ క్వాలిఫికేషన్తో మనోహర్ గ్రూప్స్ డైరెక్టర్ బోర్డుకి అధ్యక్షత వహిస్తాడు అని అన్నాడు ఓ డైరెక్టర్. శివ అంటే నేను ఈ శివ గురించి చాలా విన్నాను. అంటే ఇతను శిఖా గ్రూప్స్కి ఓ పనికిరాని అల్లుడు. హ, ఈ పనికిరాని వ్యక్తి మన డైరెక్టర్ గ్రూప్స్కి అధ్యక్షత ఎలా వహిస్తాడు? ఏంటి స్టీఫెన్, మాతో జోక్ చేయాలనుకుంటున్నావా అని ఓ లేడీ డైరెక్టర్ హేళనగా అన్నది. ఆ మాట విన్న అందరూ షాక్ అయ్యి శివ వైపు చూశారు. ఇన్ఫాక్ట్ వాళ్ళు ఇంతకుముందు శివ అనే పేరు గురించి చాలాసార్లు విన్నారు. ఇప్పుడు తమ ముందున్నది శివ అని తెలిసేసరికి వాళ్ళకి అతన్ని చూస్తుంటే చాలా అసహ్యంగా అనిపించింది. శివ స్టైల్గా నవ్వుతూ చైర్మన్ చైర్ లాక్కొని అందులో కూర్చున్నాడు. అతని కళ్ళు స్టీఫెన్ వైపు చూశాయి. స్టీఫెన్ వెంటనే కాన్ఫరెన్స్ హాల్ డోర్స్ మూసేసి బయట కాపలాగా ఉన్నాడు. ఇదేంటి, చైర్మన్ సీట్లో నువ్వు కూర్చున్నావు, నీకెంత ధైర్యం అని కోపంగా శివ వైపు చూస్తూ అన్నాడు Jaswanth. Is that funny? Manohar group of industries board మీటింగ్లో ఈ చెత్త అల్లుడు డైరెక్టర్స్ని ఇబ్బంది పెట్టడానికి ఎంత ధైర్యం చేస్తున్నాడు అంటూ డైరెక్టర్స్ గ్రూప్స్లోని ఒక వ్యక్తి అసంతృప్తిగా శివ వైపు చూస్తూ అన్నాడు. శివ, చైర్మన్ నందన్తో నీకెలాంటి రిలేషన్ అయినా ఉండని, కానీ నువ్విలా చైర్మన్ సీట్లో కూర్చోవడం ఏం బాగోలేదు అని అసహ్యంగా చూస్తూ అన్నది ఓ లేడీ డైరెక్టర్. మిస్టర్ సురేందర్ ఇక్కడే ఉన్నాడు, అతని ముందు అలా చైర్మన్ సీట్లో కూర్చోడానికి నీకెంత ధైర్యం అని అన్నాడు మరో డైరెక్టర్. అక్కడున్న డైరెక్టర్లందరికీ శివని చూస్తేనే మింగేయాలి అన్నంత కోపమొస్తుంది. ఒక చెత్త వెధవ చైర్మన్ పొజిషన్లో కూర్చోవడం చూస్తుంటే అతనేదో వాళ్ళ తలపై కూర్చున్నట్లే ఫీల్ అయ్యారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చైర్మన్గా స్టీఫెన్ రాజుకే అర్హత లేదు, అలాంటిది ఈ శివ ఎలా కూర్చుంటాడు? ఒకవేళ సురేందర్ కూర్చున్నా అతను ఒక పవర్ఫుల్ వ్యక్తి కాబట్టి ఓకే అనుకోవచ్చు, కానీ ఇతనికేం అర్హతుంది అని అనుకుంటూ ఇలా అంతా తమలో తాము మాట్లాడుకుంటూ ఉన్నారు. హాల్ అంతా గోలగోలగా ఉంది. సురేందర్ మెల్లగా దగ్గాడు. ఆ శబ్దానికి అందరూ సురేందర్ వైపు చూశారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చైర్మన్గా ఉన్న మిస్టర్ శివ పొజిషన్ని క్వశ్చన్ చేయటానికి మీకెంత ధైర్యం? బహుశా నేను మీకు మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటా. Mister Shiva Manohar group of ఇండస్ట్రీస్లో పెద్ద షేర్ హోల్డర్. అరవై పర్సెంటేజ్ కంటే ఎక్కువ షేర్లు ఆయన పేరు మీదే ఉన్నాయి అని గంభీరంగా అన్నాడు సురేందర్. అతని మాటలకి అక్కడున్న డైరెక్టర్స్ అందరూ షాక్ అయ్యారు. వెంటనే అందరూ చిరునవ్వుతో సురేందర్ వైపు చూశారు. సురేందర్ ఏదో సరదాగా మాట్లాడుతున్నాడు అని అనుకొని, మిస్టర్ శివ కాదు సురేందర్ గారు, మీరు మమ్మల్ని తమాషా చేస్తున్నారు <laughs> అని నవ్వుతూ అన్నాడు జశ్వంత్. మిస్టర్ సురేందర్, మీరు చాలా పెద్ద జోక్ చేశారు. ఈ శివ బిగ్ షేర్ హోల్డరా <laughs> అని ఓ లేడీ డైరెక్టర్ పెద్దగా నవ్వింది.
నేను ఆల్రెడీ చెప్పాను మిస్టర్ సురేందర్, మీరు నందన్కి ఫ్రెండ్ అయినప్పటికీ Manohar group of industries internal అఫైర్స్తో మీకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకా కంపెనీ గురించి అంటారా, మీకంటే మాకే ఎక్కువ తెలుసు. శివ, నువ్విక్కడ యాక్ట్ చేయకు. నీకు మిస్టర్ నందన్కి మంచి రిలేషన్ ఉందని మా అందరికీ తెలుసు. అంత మాత్రం చేత నువ్వు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ చైర్మన్గా ఎలా అవుతావు? అలా చెప్పుకోవడానికి కాస్తైనా సిగ్గుండాలి అని అసహ్యంగా అన్నాడు జశ్వంత్. సురేందర్ కోపంగా జశ్వంత్ వైపు చూస్తున్నాడు. అతని పిడికిలి బిగుసుకుంది. సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఇప్పుడు కోపం పనికిరాదు. నేను శివ సార్ గురించి చాలా గంభీరంగా చెప్తూనే ఇంట్రడ్యూస్ చేశాను. అయినప్పటికీ వీళ్ళెందుకు నమ్మటం లేదు అని తనలో తాను అనుకున్నాడు సురేందర్. మిస్టర్ సురేందర్, మీరు ఆ శివ నందన్ తరపున కాన్ఫరెన్స్ లీడ్ చేయడానికి వచ్చారు. సో నేను మీకు ఒకటే చెప్తున్నాను, అన్ని విషయాల గురించి పక్కన పెడితే ఒక్క విషయంలో నేను మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మనోహర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ చైర్మన్గా కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటున్నాం. అలానే లాటిన్ గ్రూప్స్తో టైఅప్ అవ్వాలని డిసైడ్ అయ్యాం. సో మిస్టర్ నందన్ తరపున మీరేమైనా చెప్పవలసిన ఉంటే చెప్పేసి వెళ్ళిపోండి అని క్లియర్గా అన్నాడు జశ్వంత్. అతను చెప్పింది చాలా క్లియర్గా ఉంది. కానీ సురేందర్ ఏ విధంగా రియాక్ట్ అయినా వాళ్ళు రిటర్న్ ఫైట్ చేయటానికి రెడీగా ఉన్నారు. శివ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలా అని ఆలోచిస్తున్నాడు. అక్కడున్న డైరెక్టర్స్ అందరి వైపు చూసిన శివ, మీరంతా లాటిన్ గ్రూప్స్కి ఎంత కమ్ముడు పోయారు అని అడిగాడు. శివ సిచ్యువేషన్ని ఎలా తన కంట్రోల్లోకి తీసుకోవాలనుకుంటున్నాడు? మనోహర్ గ్రూప్స్ చైర్మన్గా శివ ఉంటాడా? లాటిన్ గ్రూప్స్ పై శివ గెలుస్తాడా, ఓడిపోతాడా? జశ్వంత్ అండ్ మిగిలిన డైరెక్టర్స్ శివని ఎదుర్కోగలరా? లేదంటే శివ చేతిలో భంగపడతారా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.